శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము రాశి ఫలాలు అక్టోబర్ నెల 5th నుంచి 15th వరకు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఇది ఏదైతే రాశి ఫలాలు నిర్మితం చేయడం జరిగిందో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతుంది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ, అలాగే కుదిరినట్లయితే మీ రాశి పేరు కూడా కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక ఎవరైతే ఇత పూర్వం మనం కొన్ని పరిహారాలు చెప్పడం జరిగింది, ఈ అక్టోబర్ నెల మొత్తం అవే పరిహారాలు చేయడానికి మీరు ప్రయత్నించండి. ఇక ఈ అక్టోబర్ నెల లోపల విశేషంగా చాలా గ్రహాలు అయితే పరివర్తన కాబోతున్నాయి. శనిదేవుడు నక్షత్ర పరివర్తన కాబోతుంది. అంటే కొన్ని విశేషంగా గ్రహాల పరివర్తన అయితే నక్షత్ర పరివర్తన లోపల జరగబోతుంది. కాబట్టి ఈ అక్టోబర్ నెల ప్రతి ఒక్క రాశి వారికి కొద్దిగా విశేషంగా అయితే ఉండబోతుంది. అది విశేషంగా ఏ వరకు ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ రాశి కోసం ఈ 10 రోజులు ఎలా ఉండబోతుంది చూసుకుందాం. Kumbha Rasi. Kumbha Rasi వారు కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుత ఈ సమయకాలంలో ఏదన్నా ముఖ్యమైన పరివర్తన లోపల ఇబ్బంది కలగాల్సిన మరి అంత ఏదైనా స్థితి ఉందా అంటే అది శుక్రుడు ఉన్నాడు, సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు అలాగే శుక్రుడు రాబోయే రోజుల్లో మీ రాశి నుంచి అష్టమ స్థానంలో ఉండబోతున్నారు. రెండు విషయాలు, రెండు కేటగిరీ వ్యక్తులకి జాగ్రత్తగా. ఎవరైతే ఫైనాన్స్ లోపల ఉన్నారు, ఇప్పుడు ఫైనాన్స్ ఏంటంటే వడ్డీకి డబ్బులు ఇస్తున్నారు, వడ్డీ వ్యాపారం చేస్తున్నారు, డబ్బుకు సంబంధించి వ్యాపారం, డబ్బుతో కూడా చాలా వ్యాపారం చేయొచ్చు అండి, డబ్బుతో కూడా బిజినెస్ చేయొచ్చు, డబ్బు పెట్టి కూడా బిజినెస్ చేయొచ్చు. అలాంటి వారికి రాబోయే రోజుల్లో అంత అనుకూలంగా లేదు. మీరు పెట్టబోయే పెట్టుబడి ఏదైతే ఉందో అది రాంగ్ చోటు ఇన్వెస్ట్మెంట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఛాన్సెస్ కనపడుతున్నాయి. రెండో విషయం ఏంటంటే ఈ రాబోయే ఒక 1 మంత్ వరకు ఎలాంటి ఫ్లాట్ కావచ్చు, ఎలాంటి భూమి కావచ్చు, ఎలాంటి స్థలం కావచ్చు, ఎలాంటి ఇల్లు కావచ్చు, ఏదైనా కొనాలని అనిపించినట్లయితే కొనకండి. అనిపించడం వేరు, తర్వాత దాని రిజల్ట్ చూడడం వేరు. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా, కానీ ఏదైనా మీ డైరెక్ట్ ఫ్లాటే కొంటున్నారంటే జాగ్రత్తగా, మీరు ఎక్కడో చోట కొద్దిగా మోసపోయే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. రెండో విషయం ఏంటంటే ఎవరైతే మెడికల్ ఫీల్డ్ లోపల విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి ఈ టైం చాలా బాగుండబోతుంది. మెడికల్ సబ్జెక్ట్ లోపల, మెడికల్ ఓరియంటల్ లోపల ఎవరైతే చదువుకుంటారో వాళ్ళకి ఈ సమయకాలం చాలా బాగానే ఉండబోతుంది. ఇక మూడో విషయం ఏంటంటే దాంపత్య జీవితం లోపల ఇత పూర్వం ఏదైనా ప్రాబ్లం గనక ప్రత్యేకంగా మగవాళ్ళకి గనక ఉన్నట్లయితే కొద్దిగా రాబోయే రోజుల్లో అవతల వ్యక్తి ఏం చెప్పాలని అనుకుంటున్నారో దాని గురించి ఆలోచించండి. అస్తమానం మీ మాట మీ విషయాల వాళ్ళని చెప్పకండి. అసలు వాళ్ళ మనసులో ఎలాంటి ఉద్దేశం ఉంది, వాళ్ళు మీకేం చెప్పాలని అనుకుంటున్నారో దాని గురించి కూడా మీరు కొద్దిగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. సరే, ఒక మాట చెప్తా వినండి, ఎప్పుడో ఒక విషయం తెలుసుకోండి.
Kumbha Rasi, మకర రాశి ఈ రాశులు ఎప్పుడు కింగ్ మేకర్ రాశులు. అంటే వీళ్ళు కింగ్ అవ్వరు, కానీ కింగ్ని వీళ్ళు నిర్మితం చేస్తారు, క్రియేట్ చేస్తారు. కాబట్టి మీరు ఎప్పుడూ కింగ్ అవ్వాలని ప్రయత్నించకండి. మంచి వ్యక్తిని సహకారం చేయండి, మంచి వ్యక్తులతో ఉండండి, మంచి జరుగుద్ది. కానీ మీకు అనిపిస్తుంది ఇప్పుడు ఏమంటే ప్రెజెంట్ రాశి లోపల రాహు ఉన్నాడు, చాలా ఇబ్బంది, చాలా ఒత్తిడిగా ఉంది, అసలు అర్థం అవ్వట్లేదు. మీరు సరిగ్గా అర్థం చేసుకోలేదు కాబట్టి మీకు సరిగ్గా అర్థం అవ్వట్లేదు. నేను స్టార్టింగ్ డే నుంచి చెప్తున్నా, రాహుని ఎవరంత ఈజీగా అర్థం చేసుకోరు. కానీ రాహుది ఒక మైండ్ సెట్ ఉంటుంది. ఎప్పుడు ఒక విషయం తెలుసుకోండి, రాహు ఆలోచన ఎప్పుడు చిన్న చిన్న ఇవ్వడు. మీరు నార్మల్గా 10 రూపాయల గురించి, 5 రూపాయల గురించి, 100, 500 గురించి ఆలోచన రాహు అస్సలు నచ్చదు. రాహు టార్గెట్ ఎప్పుడైనా చేసినట్లయితే లక్షలు, కోట్ల మీదనే ఉంటుంది. మీకు అనిపిస్తుంది మా దగ్గర ఒక్క రూపాయి సరిగా లేదండి, మీరు అలా ఎలా చెప్తున్నారు అనిపించవచ్చు. ఈ ప్రపంచం లోపల చాలా ఎక్కువ పనిచేసేది ఏంటంటే గ్రావిటీ. మనం ఏదైతే అనుకుంటామో అది అవ్వము, దానికన్నా కింది స్థానంలోనే మనం ఉంటాం. ఈ రాహు ఏంటంటే లక్షల వైపు మీరు ఆలోచించినట్లయితే మీ దగ్గర వేలు వస్తాయి. ఆ రకంగా ప్రయత్నం కూడా మీ దగ్గర చేయించుకుంటాడు. కానీ మీరు దానికి సిద్ధంగా లేకపోయినట్లయితే ఇక రాహు రిజల్ట్స్ నెగటివ్ చూపిస్తుంటాడు. ఇప్పుడు రాహు నెగటివ్ రిజల్ట్స్ ఎలా ఉంటాయి? ప్రత్యేకంగా ఏంటంటే రాహు నెగటివ్ రిజల్ట్స్ ఎలా ఉంటాయి తెలుసుకోండి. ఒక మాట చెప్తా వినండి. అంత సరిగ్గా ఉన్నట్టు అనిపిస్తుంటుంది, కానీ ఎప్పుడైతే మీరు అందులో వెళ్తారో ఆ ప్రపంచం మాయలా ఉంటుంది, అది నెగటివ్. ఎందుకంటే మీరు దీనికి ఇంతనే సఫిషియంట్ అని అనుకుని మీరు ఉన్నారు, మీరు ఇంతనే కంఫర్ట్ లోపల ఉన్నారు. అది మొత్తం రాహు మిమ్మల్ని భ్రమలో పెడుతుంటారు. రాహు భ్రమలో మీరు పెట్టాలంటే మీరు కోరికలు పెద్ద పెద్ద పెట్టుకోవాలి. మీరు not ordinary పర్సన్లా మీరు ఉండకూడదు. ఆలోచనలు పెద్ద పెద్ద పెట్టుకోవాలి, ఆ ఆలోచన రకంగా మీరు ఉండాలి. ఏమంటే మరి ఆలోచన ప్రకారం ఉంటే పనులు అవుతాయి అంటే అవుతాయి. ఇప్పుడు గమనించండి, బుధుడు కుజుడు కాంబినేషన్ మీ రాశి నుంచి 9th హౌస్లో ఉంది. ఓకే, మీ పంచమ స్థానంలో దేవగురు బృహస్పతి, రాశిలో రాహు. అంటే ట్రయాంగిల్లో రాహు అలాగే కుజుడు బుధుడు గురువు ఉండడం వల్ల జ్ఞానంతో ఏంటి, జ్ఞానంతో ఇతర వ్యక్తుల మార్గదర్శనతోటి మీరు కనుక చేసినట్లయితే అవుతాయి, తప్పకుండా అవుతాయి. దీనికి కావాల్సింది మీ దగ్గర ఏంటంటే డేర్ కావాలి, అలాగే రిస్క్ తీసుకోవడానికి ఒక అడుగు మీరు ముందుకు వేయాలి, ఒక అడుగు రిస్క్ తీసుకోవడానికి మీరు ముందుకేయాలి. అండ్ ఈ సమయకాలం ప్రత్యేకంగా లక్ష్మీ సాధన, లక్ష్మీ అనుష్ఠానం మీరు ఏం చేసినా ఓకే పర్వాలేదు, ఏ దేవి దేవతల ఆరాధన చేసినా కూడా పర్వాలేదు. ఇది చేసినట్లయితే మీకు చాలా సహకారం అయితే తప్పకుండా వచ్చి తీరుద్ది. అని ఆకస్మికంగా ధన ప్రాప్తి వచ్చి తీరుద్ది. ధన ప్రాప్తి ఆకస్మికంగా వచ్చిన తర్వాత దాని గురించి ఎక్కడ మీరు చర్చ అస్సలు చేయకూడదు. ఇంకొక విషయం కనుక మీరు తెలుసుకున్నట్లయితే ఇక్కడ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో Kumbha Rasi వారు, వాళ్ళకి బాగుండబోతుంది.
వాళ్ళకి ఈ సమయకాలం బాగుండబోతుంది. ప్రత్యేకంగా IT విద్యార్థులకి టెక్నాలజీ లోపల జరుగుతున్న మార్పు లోపల ఈ టెక్నాలజీ ఏదైతే నడుస్తుందో ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్, దీని అనుసారంగా మీరు ఏదైనా వర్క్ కనుక చేస్తున్నట్లయితే అందులో మీకు చాలా బాగుండబోతుంది. అండ్ ఓవరాల్ ఒక మాట చెప్పాలంటే ఎవ్రీ టైం ఎవ్రీ ఇయర్ Kumbha Rasi వారికి 15th September నుంచి 15th October ఈ టైం ఏదైతే ఉందో కొద్దిగా మానసికంగా ఒత్తిడితే ఎక్కువ ఉంటుంది, విశ్వాసం కోల్పోతుంటారు. అంటే ఏం తెలుసుకోండి, ఆత్మ అష్టమ స్థానంలో వెళ్ళిన తర్వాత కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అసలు నాకు ఇందులో ఈ ప్రపంచం ఒక మాయ ఉంది, ఆ మాయలో నాకు ఆడాలని అనిపించట్లేదు, I quit, నేను ఇందులో ఆడను, ఇందులో నిలబడి నాకు వద్దు అని అనిపిస్తుంటుంది. కానీ మీరు ఎప్పుడైతే వద్దంటారో అది ఇంకా పెరుగుతుంటుంది. జ్ఞాన వ్యక్తి, ఒక వ్యక్తికి జ్ఞానం రావడం అంటే ఏం తెలుసుకోండి, ఇది ఇలా ఉంటుంది, దాన్ని అర్థం చేసుకుని దాన్ని ఎలా ఆడితే మనం ఇది ఉండగలుగుతాం ముందు తెలుసుకొని ఆడాలి. కాబట్టి నేను ఆడను అనకూడదు, ఎందుకంటే ప్రపంచంలో ఆడే ఎవరైతే అంటారో వాళ్ళే ఎక్కువ ఆడుతుంటారు. కాబట్టి అలా అనకుండా మీరు ప్రత్యేకంగా మీ ఆలోచన మీ దృష్టికోణంతో ముందుకెళ్ళని తప్పకుండా బాగుంటారు. కొద్దిగా ఒత్తిడి ఉంటుంది, కొద్ది భయం భయంగా ఉంటుంది. ఎవరిదైనా మార్గదర్శనం తీసుకోండి, సలహా తీసుకోండి. గురువు జీవితంలో చాలా ముఖ్యమైన వ్యక్తి ఉంటారు. గురువు మార్గదర్శనంతో కనుక మీరు పని చేసినట్లయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళ సలహాతో ఉండండి, ముందుకెళ్ళండి. అని అప్పు ఒక విషయం చెప్తా, అప్పు వల్ల కొద్దిగా కొందరికి ఇబ్బంది కూడా ఉంటుంది, ఎందుకంటే కాదని, ఎందుకంటే డబ్బు ఒక వ్యక్తి దగ్గర నుంచి ఒక వ్యక్తి నుంచి డబ్బు తెచ్చిన తర్వాత అది మనం వాడుకున్న తర్వాత అవతల వ్యక్తి తప్పకుండా ఇవ్వాలి. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అది మనం ఇవ్వలేకపోతుంటాం. అది కారణాలు వేరే వేరే అయినా కూడా అవతల వ్యక్తికి దాని అనవసరం. అవతల వ్యక్తి దగ్గర మీరు ఏం చెప్పి డబ్బు తెచ్చారో, మీరు ఎలా ఉంటారో అది వేరే విషయం, అది మీ ప్రకారంగా ఉంటుంది. కానీ మీరు ఎప్పుడైతే ఎవరి దగ్గర నుంచి అప్పు చేసి కనుక ఉన్నట్లయితే Kumbha Rasi వారు నిజం ఒప్పుకొనే ముందుకెళ్ళండి. అందులో ఎలాంటి రకమైన అంటే దాచుకోవడం ఇలాంటి అస్సలు చేయకండి. అలా చేసినట్లయితే మీరు ఇంకా ఆ సమస్యలు ఇరుకిపోతుంటారు. రియాలిటీలో ఉండడానికి ప్రయత్నించండి. దాంతోపాటు మీ ఫోకస్ గోల్స్ పెద్ద పెట్టుకొని ముందుకెళ్ళండి, తప్పకుండా మంచి జరుగుద్ది. 15th October తర్వాత మీకు ఇంకా మంచి మంచి అయితే ఉండబోతుంది. కానీ సాటర్న్ ప్రభావం ప్రెజెంట్ కాకపోయినా మీరు ఒక రాబోయే రోజుల్లో ఇబ్బంది మీకు ప్రత్యేకంగా ఏంటంటే శుక్రుడి నుంచి ఉండబోతుంది. ప్రతి శుక్రవారం శుక్రుడికి సంబంధించిన దానాలు చేయండి, కొద్ది బాధ తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. శ్రీమాత్రే నమః.